MF Agri Farm Solutions. ఈరోజు చీనీ రైతులు అధికంగా ఎదుర్కొంటున్న నల్లి గురించి తెలుసుకుందాము ఈ వీడియోలో. ఈ చీనీ పంటలో వచ్చి ఈ నల్లి అనేక విధాలుగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఈ నల్లి డ్యామేజ్లో ఇదో రకము. ఈ విధంగా ఆకులు మీద చిన్న చిన్న మచ్చల్లాగా పడి మనకి ఆకు డ్యామేజ్ కావడం మీరు గమనించవచ్చు. ఈ నల్లి వచ్చేసి దీన్ని తెల్ల నల్లి అంటాము. ఈ తెల్ల నల్లి ఈ చిత్త ఎండలకు, అధిక ఎండలు, ఉష్ణోగ్రతలో అధికంగా మార్పులు రావడం వల్ల మనకు ఈ నల్లి అనేది అధికంగా వస్తూ ఉంటుంది. ఈ నల్లి రావడం వల్ల మనకి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ నల్లి అనేది ఆకులను డ్యామేజ్ చేసి మనకు నెక్స్ట్ వచ్చే ఇగురు కానీ కాయ కానీ ఎక్కువగా రాలిపోవడము, ఇగురు సరిగ్గా రాకపోవడము, ఆహారం చెట్టు సరిగ్గా తీసుకోకుండా ఇలాంటి అనేక సమస్యలు తలెత్తుతాయి. ఇంకా చూసుకుంటే ఈ కాయల మీద ఇది నల్లి డ్యామేజ్ చేయడం వల్ల నల్లగా మరియు ఆకుల మీద నల్లగా మంగు రావడం జరుగుతుంది. ఈ మంగు రావడం వల్ల మనకు మార్కెట్లో ఈ రేట్లు లేని విధంగా చూసుకుంటే ఈ మంగు రావడం వల్ల ఇంకా రైతు చాలా నష్టపోతున్నాడు. కాబట్టి ఈ నల్లి అనేది చాలా డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి దీన్ని నివారించుకోవడం తప్పదు. ఈ నల్లికి మనము పరిష్కారంగా చూసుకుంటే మార్కెట్లో అనేక రకాలైన మందులు ఉన్నాయి. దానిలో కొన్ని రకాల మందులైన అబాసిన్ అనే మందు స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ అబాసిన్ స్ప్రే చేసుకోవడం వల్ల మనము ఈ పంటకే కాకుండా నెక్స్ట్ మనము సీజన్లకు వాడు పెట్టుకొని సీజన్ వచ్చే ఇగురుకు కూడా మనకి ఈ అబాసిన్ అనేది ఇగురు మీద కూడా పనిచేస్తుంది. ఈ అబాసిన్ మనకి మెయిన్గా గుడ్డును మరియు పిల్లను మనకి చంపేస్తుంది. కాబట్టి ఇది నెక్స్ట్ అధిక రోజులు మనకి నల్లి రాకోకుండా మనకి ఈ అబాసిను పని చేస్తుంది. అదేవిధంగా ఈ అబాసిను కొట్టే సమయంలో మనము గమ్ము కానీ మరియు సిలికాన్ స్ప్రెడర్ కానీ వేసుకోవడం చాలా మంచిది. ఈ స్ప్రెడర్ వేసుకోవడం వల్ల మనకు ఎక్కడన్నా మందు అనేది కొద్దిగా పడినా కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యి మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ నల్లి మందులు అనేది అధికంగా కాంటాక్ట్ సంబంధిత మందులు ఉంటాయి. ఈ కాంటాక్ట్ అనగా మందు పడిన భాగంలో మాత్రమే ఈ పురుగు ఉన్న పురుగు వెంటనే చనిపోతుంది. ఇలాంటి సమయంలో మనకి గమ్ అనేది మంచి పనితనాన్ని ఇస్తుంది. ఈ జాలి, మంగు మరియు పేనుబంక, పొలుసు పురుగు, బంక ఇలాంటి ఎటువంటి సమస్యలు మీకు ఉన్న కామెంట్ రూపంలో తెలపండి. మీకు కామెంట్ రూపంలో తెలపడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా MF agri form సొల్యూషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you for watching more videos.